నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో మీరుండాలి, మీ కుటుంబ సభ్యులు ఉండాలి, మీ బంధుమిత్రులు ఉండాలి, నేనుండాలి, నా కుటుంబ సభ్యులు బంధుమిత్రులు ఉండాలి, ఈ ప్రపంచమంతా సుఖశాంతులతో ఉండాలి. ముఖ్యంగా తెలుగు ప్రజలు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు అందరూ కూడా ఆయుః ఆరోగ్య అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలి, రెండు రాష్ట్రాలు సుభిక్షంగా ఉండాలి అని కోరుకుంటూ మీ Tipparaju Ramesh Babu, senior journalist, president, Indian Federation of Journalists. ఉపరాష్ట్రపతి గారు ఎన్నికైన వారు ఎవరైనా ఉంటే ఆ ఉపరాష్ట్రపతి రాజ్యసభ చైర్మన్ గా కూడా విధులు నిర్వహిస్తారనమాట. రాజ్యాంగంలో అలా రాసి ఉంది. ప్రస్తుత రాజకీయాల్లో వేడి వేడిగా జరుగుతున్నటువంటి టాపిక్ ఉపరాష్ట్రపతి ధంకడ్ రాజీనామా. జగదీప్ ధంకర్ గారు అనూహ్యంగా రాజీనామా చేశారు. దానికి కారణాలు చాలా మంది, చాలా విశ్లేషకులు చాలా చాలా రకాలుగా చెప్తున్నారు. ప్రతిపక్షాలతోటి ఆయన మిలాఖాత్ అయ్యారు, వాళ్లతోటి సఖ్యతగా ఉంటున్నారు. వాళ్ళు పెట్టిన ఒక హైకోర్టు జడ్జి గారి అభిశంసన తీర్మానం, రిమూవల్ ఫ్రమ్ the services తీర్మానాన్ని ఆయన ఆమోదించడం, రాజ్యసభ చైర్మన్ గా తన విధుల్లో భాగంగా ఆ అవిశ్వాస తీర్మానాన్ని ఆమోదించడం ఒక ఎత్తు అయితే, ఈ మధ్య కాలంలో తను తీవ్రంగా వ్యతిరేకించినటువంటి వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ, ఎందుకంటే ఈయన వెస్ట్ బెంగాల్ కూడా గవర్నర్ గా పనిచేశారు కొంతకాలం ధంకడ్ గారు, ఆవిడతో కూడా సఖ్యతగా ఉంటున్నట్లుగా విశ్వసనీయ సమాచారం అందడంతో కేంద్ర ప్రభుత్వమే ఆయన రాజీనామాను కోరింది అనేటువంటిది ఒకటి వచ్చింది. సరే, రాజీనామాలు జరగడం అనేది సహజం. కానీ ఉపరాష్ట్రపతిగా రాజీనామా చేసిన భారతదేశ చరిత్రలోనే మొట్టమొదటి వ్యక్తిగా ధంకడ్ గారు నిలిచారు ఉపరాష్ట్రపతి పదవికి రాజీనామా చేసి. ఆ తర్వాత జరుగుతున్న పరిణామాలలో చరిత్రకు అందని కొన్ని విషయాలు ఉన్నాయి. భారతదేశంలో 1969లో 1969లో ఒక అరుదైన సంఘటన జరిగింది. ఒక చారిత్రాత్మక ఘట్టం జరిగింది. గౌరవ జస్టిస్ హిదయతుల్లా గారిని 11వ సుప్రీం కోర్ట్ ఆఫ్ ఇండియా ప్రధాన న్యాయమూర్తిగా జాకీర్ హుస్సేన్ గారు నియమించారు. అప్పటి రాష్ట్రపతి గారు ఆయనతోటి ప్రమాణ స్వీకారం చేయించారు. జస్టిస్ హిదయతుల్లా గారు కూడా మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని బేతూల్ అనే ఒక పట్టణం ఉంది, అక్కడ జన్మించారు ఆయన. ఆయన మొట్టమొదటగా సెంట్రల్ ప్రావిన్సెస్ మరియు బేరర్ హైకోర్టులో 1946లో నియమితులయ్యారు. 1946లో సెంట్రల్ ప్రావిన్సెస్ మరియు బేరర్ హైకోర్టుకి అదనపు న్యాయమూర్తిగా నియమితులయ్యారు హిదయతుల్లా గారు. 1954లో నాగ్పూర్ హైకోర్టుకి చీఫ్ జస్టిస్ గా నియమితులయ్యారు. జస్టిస్ హిదయతుల్లా 25 ఫిబ్రవరి 1968న 25 ఫిబ్రవరి 1968న సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ప్రమాణ స్వీకారం చేసి 16 డిసెంబర్ 1970 వరకు కూడా ఆ పదవిలో కొనసాగి రిటైర్ అయ్యారు. ఆయన రెండేళ్లు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గా విధులు నిర్వహించారు. రాష్ట్రపతి గౌరవ డాక్టర్ మన ఆంధ్రప్రదేశ్ కి చెందినటువంటి డాక్టర్ నీలం సంజీవ్ రెడ్డి గారు కూడా ఆయనకి చాలా అభిమానులు. అయితే భారతదేశ చరిత్రలోనే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ హిదయతుల్లా గారి ప్రమాణ స్వీకారం. Supreme Court of India, Supreme Court ప్రధాన న్యాయమూర్తుల నియామకంలో భారతదేశ చరిత్రలో 2 సార్లు నియమ నిబంధనల్ని పక్కన పెట్టిన సందర్భాలు 2 సార్లు జరిగింది. ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ముగ్గురు సీనియర్ జడ్జిలు justice JM Shalhat, justice AN Grover, justice KS Hegde, ముగ్గురు సీనియర్ జడ్జిలను కాదని ఆ ముగ్గురికి జూనియర్ జడ్జిగా ఉన్నటువంటి అజిత్ నాథ్ గ్రోవర్ గారిని ప్రధాన న్యాయమూర్తిగా నియమించడం జరిగింది 1973లో. మరోసారి 1977లో సీనియర్ మోస్ట్ జడ్జిగా ఉన్నటువంటి హన్సరాజ్ ఖన్నా గారిని కాదని మీర్జా హమీదుల్లా బేగ్ అనే ఆయన్ని ప్రధాన న్యాయమూర్తిగా నియమించడం కూడా జరిగింది. సరే, అప్పుడు ఇందిరాగాంధీ గారి రాజ్యం నడిచింది, ఎమర్జెన్సీ అయిపోయింది. ఎమర్జెన్సీలో దేశ ప్రజలు బాధలు పడ్డారు, సుఖ సంతోషాలు అనుభవించారు. కొందరిని అడిగితే చాలా బాగుంది, రైళ్లు చక్కగా టైంకు నడిచేవని చెప్పారు. అధికారులు ఎవరు అవినీతికి పాల్పడలేదని చెప్పారు. అధికారులందరూ ఎమర్జెన్సీలో చక్కగా ఆఫీసు టైమింగ్స్ పర్ఫెక్ట్ గా వచ్చి విధులు నిర్వహించేవారని చెప్పారు కొందరు. అప్పుడు నేను చిన్నపిల్లాడిని, నేను పెద్దలను అడిగితే చెప్పేవాళ్ళు బస్సులు కానీ రైళ్లు కానీ సమయానికి చక్కగా స్టేషన్కి వచ్చి ఆగేవని చెప్పారు. మరి కొందరేమో చాలా చాలా అన్యాయాలు జరిగినాయి, బర్త్ కంట్రోల్ చేశారు. సీనియర్ నాయకులు, దేశంలో ఉన్నటువంటి సీనియర్ నాయకులందరినీ, అద్వానీ గారు లాంటి పెద్ద పెద్ద నాయకులందరినీ కూడా జైళ్లలో పెట్టేశారు. లాలూ ప్రసాద్ యాదవ్, ములాయం సింగ్ యాదవ్ ఇటువంటి నాయకులందరినీ కూడా జైళ్లలో పెట్టారని చెప్పి కూడా చెప్పారు. వాస్తవం కూడా. పత్రికా స్వాతంత్రాన్ని కూడా హరించారని చెప్పారు, సెన్సార్ విధించారని చెప్పారు. అది కూడా వాస్తవమే. సుప్రీంకోర్టుకి మరో చరిత్ర ఏంటంటే తండ్రి కొడుకులు ఇద్దరూ కూడా ప్రధాన న్యాయమూర్తులుగా వ్యవహరించారు. ఒక ఆయన భారతదేశ సుప్రీంకోర్టు 16వ ప్రధాన న్యాయమూర్తిగా 1978లో బాధ్యతలు చేపట్టినటువంటి జస్టిస్ వైవి చంద్రచూడ్ గారు. జస్టిస్ వైవి చంద్రచూడ్ గారు, ఆయన పక్కన ఉన్నది డివై చంద్రచూడ్ గారు. ఆయన ఈ మధ్యనే జస్టిస్ గవాయ్ గారి కంటే ముందు ఆయన పదవి విరమణ చేశారు. జస్టిస్ డివై చంద్రచూడ్ గారి తండ్రి అయినటువంటి వైవి చంద్రచూడ్ గారు ఒక రికార్డు సృష్టించారు సుప్రీంకోర్టులో. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా అత్యధిక కాలం 78 నుంచి 1985 వరకు వ్యవహరించారు. దాదాపు 7 సంవత్సరాల పైన ప్రధాన న్యాయమూర్తిగా వ్యవహరించినటువంటి ఏకైక ప్రధాన న్యాయమూర్తి వైవి చంద్రచూడ్ గారు. సుప్రీంకోర్టుకి 22వ ప్రధాన న్యాయమూర్తిగా నియమితులైనటువంటి జస్టిస్ కమల్ నారాయణ్ సింగ్, జస్టిస్ కమల్ నారాయణ్ సింగ్ అని ఆయన 1991లో భారత ప్రధాన న్యాయమూర్తిగా పదవీ బాధ్యతలు చేపట్టి కేవలం 17 రోజులు మాత్రమే, కేవలం 17 రోజులు మాత్రమే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా ఉన్నారు. ఇక అసలు విషయానికి వద్దాం. మళ్ళీ ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తున్నాను నేను, మరోలా భావించకండి. 1969లోనే ఒక అరుదైన ఘటన భారతదేశ చరిత్రలో ఆవిష్కరించబడింది. జస్టిస్ హిదయతుల్లా గారు ఉపరాష్ట్రపతిగా, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా, భారతదేశ రాష్ట్రపతిగా మూడు పదవులకి ప్రమాణ స్వీకారం చేసినటువంటి ఏకైక వ్యక్తిగా జస్టిస్ హిదయతుల్లా గారు నిలిచారు. సామాన్యంగా రాష్ట్రపతి గారు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారికి చేత ప్రమాణ స్వీకారం చేయిస్తారు, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారు రాష్ట్రపతి గారికి ప్రమాణ స్వీకారం చేయిస్తారు. ఆయన రెండూ అనుభవించారు. రాష్ట్రపతి గారి చేత ఉపరాష్ట్రపతి పదవి, ఉపరాష్ట్రపతిగా విధులు నిర్వహించినప్పుడు కూడా రాష్ట్రపతి గారితోటి ప్రమాణ స్వీకారం చేయించుకున్నారు. అరుదైన వ్యక్తి జస్టిస్ హిదయతుల్లా గారు. అది ఎలా జరిగిందంటే, రాష్ట్రపతిగా ఉన్నటువంటి జాకీర్ హుస్సేన్ గారు ఆకస్మిక మరణం చెందారు ఆయన. దాంతో అప్పుడు ఉపరాష్ట్రపతిగా ఉన్నటువంటి వివి గిరి గారు రాష్ట్రపతి పదవి బాధ్యతలు చేపట్టారు. రాజ్యాంగంలో రాసే ఉంది అది. ఇందిరాగాంధీ, ప్రధాని ఇందిరాగాంధీ కోరికపై రాష్ట్రపతి అభ్యర్థిగా ఎన్నికల్లో పోటీ చేయడానికి రాష్ట్రపతి భవన్ రాష్ట్రపతి అభ్యర్థిగా పోటీ చేయడానికి రాష్ట్రపతిగా విధులు నిర్వహిస్తున్నటువంటి ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతిగా విధులు నిర్వహిస్తున్నటువంటి ఉపరాష్ట్రపతి వివి గిరి గారు రాజీనామా చేశారు. There is no constitutional head in India. రాష్ట్రపతి గారు లేరు, ఉపరాష్ట్రపతి గారు లేరు, ఇద్దరూ లేరు. రాష్ట్రపతి, భారతదేశ రాష్ట్రపతి గారు ఉపరాష్ట్రపతి గారు లేని సందర్భం కూడా భారతదేశ చరిత్రలో అది ఒక్కటే. అటువంటప్పుడు డిశ్చార్జ్ ఆఫ్ ఫంక్షన్స్ యాక్ట్ 1969 బ్రాకెట్లో 6, డిశ్చార్జ్ ఆఫ్ ఫంక్షన్స్ యాక్ట్ 1969 బ్రాకెట్లో 6 ప్రకారం ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతి రెండు పదవులు ఖాళీ అయినప్పుడు, ఖాళీగా ఉన్నప్పుడు భారతదేశ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు ఆ పదవులు రెండు నిర్వహించవచ్చు అని ఉన్నది. సో ఆ రకంగా గౌరవ జస్టిస్ హిదయతుల్లా గారు రాష్ట్రపతి పదవి నిర్వహించారు, ఉపరాష్ట్రపతి పదవి నిర్వహించారు. గౌరవ జస్టిస్ హిదయతుల్లా గారు 20 జూలై 1960 నుండి 69 నుండి గౌరవ జస్టిస్ హిదయతుల్లా గారు 20 జూలై 1969 నుండి 24 ఆగస్టు 1969 వరకు రాష్ట్రపతి పదవి బాధ్యతలు చేశారు, నిర్వహించారు. 1979 జస్టిస్ హిదయతుల్లా గారు డైరెక్ట్గా ఉపరాష్ట్రపతిగా ఎన్నికయ్యారు. 1979 ఆగస్టు నుంచి ఆగస్టు 1984 వరకు కూడా ఆయన దేశ ఉపరాష్ట్రపతిగా విధులు నిర్వహించారు. చూడండి ఎలా ఉందో. రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి లేనప్పుడు రెండు పదవులు నిర్వహించారు. ఇప్పుడేమో డైరెక్ట్గా ఉపరాష్ట్రపతిగా ఎన్నికై రాష్ట్రపతి చేత మళ్ళీ ప్రమాణ స్వీకారం చేయించుకున్నారు. The great justice Hidayatullah గారు. 1982లో జ్ఞానీ జైల్ సింగ్ గారు ఆపరేషన్ కోసం అమెరికా వెళ్ళారు. అప్పుడు అక్టోబర్ 6వ తేదీ 1982 నుండి, 6వ తేదీ అక్టోబర్ 1982 నుండి 31 అక్టోబర్ 1982 వరకు కూడా రాష్ట్రపతిగా విధులు నిర్వహించారు జస్టిస్ హిదయతుల్లా గారు. రెండు సార్లు ఉపరాష్ట్రపతిగా, 2 సార్లు తాత్కాలిక రాష్ట్రపతిగా, భారతదేశ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా చరిత్ర పుటల్లో నిలిచినటువంటి వ్యక్తి జస్టిస్ హిదయతుల్లా గారు మాత్రమే. ఇదంతా ఎందుకు చెప్పొచ్చానంటే ఉపరాష్ట్రపతి ఎన్నికలు జరుగుతున్నాయి, ఉత్కంఠ నెలకొన్నది. ఎవరు ఉపరాష్ట్రపతి అవుతారనేటువంటి ఉత్కంఠ నెలకొన్నది, అంతేగాని ఏ పార్టీ వాళ్ళు గెలుస్తారనే ఉత్కంఠ కాదు ఇది. మరో ఉత్కంఠ కూడా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు ఎవరికి ఇస్తారనేటువంటి దాని మీద కూడా ఉత్కంఠ నెలకొంది. దాని మీద జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానం ఎలా ఉంటుందో ఆ విషయం మీద వైఎస్ఆర్సీపీ ఏ పార్టీకి ఎవరి అభ్యర్థిత్వానికి మద్దతు పలుకుతుందనే దాని మీద మీకు రేపు మరో వీడియోలో అందిస్తాను. జై హింద్.